Welcome to aakeru News. Current bill ఎక్కువ వస్తుందని దీన్ని తక్కువ చేసుకుందాం, ఆదా చేసుకుందాం అనే ఉద్దేశంతో మడికొండకు చెందిన sirimalla rajendraprasad గారు తమ ఇంట్లో solar ప్లాంట్ని అయితే ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. ఈ solar ప్లాంట్ను ఏర్పాటు చేసుకునే ఆలోచన ఎట్లా వచ్చింది, ఎప్పటి నుంచి వెళ్ళి దీన్ని వాడుతున్నారు? ఈ మధ్య కాలంలోనే మనకు తెలిసింది rashtrapathi bhavan నుంచి వెళ్ళి కూడా పిలుపు వచ్చిందని విన్నాం. అసలు ఎందుకు వచ్చింది అనే పూర్తి విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్, నా పేరు sirimalla rajendraprasad, మాది మడికొండ సార్. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో కరెంటు వినియోగం అనేది ప్రతి ఇళ్లలో చాలా వరకు కొన్ని వస్తువుల వల్ల వినియోగం బాగా అవుతుంది. దానికి అనుగుణంగా కరెంటు బిల్లు కూడా చాలా వరకు కొన్ని వేల రూపాయలలో వస్తుంది. వేసవి కాలంలో అయితే ఇంకా చాలా విపరీతంగా ఉంటుంది బిల్లు. వీటి నుంచి విముక్తి కావాలనే ఒక ఆలోచనతో నేను మా మిత్రుల ద్వారా గత 7 నెలల క్రితం మా ఇంట్లో solar ప్లాంట్ 3 kVని అమర్చుకున్నాను. దీనివల్ల ప్రతి ఒక్కరూ కరెంటు బిల్లు నుంచి విముక్తులు కావచ్చండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ దీని నుంచి మనము డబ్బులు కూడా పొదుపు చేసుకోవడం జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే మనము నెలకి 350 నుంచి 360 యూనిట్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తుందండి ఈ 3 kV. మనం ఇంట్లోకి ఎంత వాడుకుంటామో అంత మాత్రమే దానికి డబ్బులు చెల్లించాలి. మిగతాది దాంట్లో తయారైన యూనిట్స్ని గవర్నమెంట్ వాళ్ళే మన దగ్గర కొనుక్కుంటారండి ప్రతి 6 నెలలకు ఒకసారి. అంటే మనం పెట్టిన పెట్టుబడికి కూడా సుమారు ఒక 8 నుంచి 10 సంవత్సరాల్లో మనకు తిరిగి వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ pm surya ghar yojana ఈ పథకాన్ని ఉపయోగించి అందరూ కరెంటు బిల్లు నుంచి విముక్తులై దేశానికి అందరూ మేలు చేకూర్చాలని నా తరపున విజ్ఞప్తి.
solar ప్లాంట్ని అమర్చుకోవాలని మీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
కొన్ని చోట్లలో చూస్తున్నాను, పొలాలలో కానీ కొన్ని పల్లెటూర్లలో కూడా ఎలక్ట్రిక్ లైట్స్, స్ట్రీట్ లైట్ పెట్టి చూడడము, ఇవన్నీ చూసిన తర్వాత మనం కూడా మన ప్రయత్నం చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఒక మొదటి అడుగు వేశానండి. నా వల్ల నా మిత్రులు ఒక 6 కూడా మా వీధిలోనే పెట్టుకొని వాళ్ళు కూడా ఈ స్కీమ్ను ఉపయోగించి చాలా వరకు కరెంటు బిల్లు నుంచి విముక్తులయ్యారండి.
అంటే మీ ఇంట్లో ఇప్పుడు npdcl power లేదా?
అది ఉందండి, దానికి సపోర్ట్గా ఇది ఉంటుందండి.
ఇప్పుడు ఆల్రెడీ మీరు solar యూజ్ చేస్తున్నారు కదా, మరి npdcl వాళ్ళ కరెంట్ ఎందుకు ఉంచుకున్నారు?
solar నుంచి తయారయ్యే కరెంటే npdclకి దానిలోకి ప్రవహిస్తుందండి. ఇది దాంట్లో రోజుకి ఎన్ని యూనిట్లు తయారవుతుందో ఆ అన్ని యూనిట్లు దానిలో రికార్డ్ అవుతుందండి. దాంట్లో ప్రతి 6 నెలలకు ఒకసారి మనము ఎన్ని టోటల్ 6 నెలల్లో ఎన్ని యూనిట్లు తయారయ్యాయి, దాంట్లో మనం ఎంత వాడకం చేశాము, మిగతా యూనిట్లు ఎలక్ట్రిసిటీ npdcl వారు మన దగ్గర కొంటారండి వాళ్ళు.
కరెంటు ఉత్పత్తి కాంగా మీరు వాడుకోగా మిగిలింది npdcl వాళ్ళు కొనుక్కొని మనకు డబ్బులు ఇస్తున్నారు అంటున్నారు కదా, మరి మీకేమైనా వచ్చాయా?
ఈ మంత్లో వస్తాయండి. ఎందుకంటే నేను ఇప్పుడు పెట్టి తీసుకొని 7 నెలలు అయిందండి. మన npdcl వాళ్ళ రూల్స్ ఏంటంటే ప్రతి 6 నెలలు ఒకసారి, అంటే వాళ్ళ టర్మ్ ఏంటంటే సార్, ప్రతి జనవరి అండ్ జూలై నెలలో వాళ్ళు లెక్కగట్టి వాళ్ళు మనకు అమౌంట్ ఇస్తారండి.
అప్పుడు ఎంత వచ్చేది కరెంటు బిల్లు, ఇప్పుడు ఎంత వస్తుంది solar ఫిట్ చేసుకున్న తర్వాత?
సుమారు 800 నుంచి 1500 మధ్యలో వచ్చేది. అది వేసవికాలం అయితే 2.5-3 వేలు కూడా వచ్చేదండి. కానీ ఇప్పుడు solar ప్లాంట్ వల్ల సమ్మర్లో కూడా నాకు జస్ట్ కేవలం 200-300 రూపాయలు, ఇప్పుడు నార్మల్ టైంలో అయితే 100 నుంచి 150 రూపాయలు మాత్రమే వస్తుందండి.
ఎంత ఖర్చు అయింది మీకు?
సార్? దీనికి సుమారు దీనికి 1,36,000 3 kVకి ఖర్చు అయిందండి. ఇది మన బాలాజీ solar ప్లాంట్ వరంగల్ వారిచే నేను ఫిట్ చేయించుకున్నానండి. హనుమకొండలో ఉంటుంది సార్ వీళ్ళ హెడ్ ఆఫీసు.
ఎప్పుడు ఫిట్ చేసుకున్నారు మీరు?
ఈ పోయిన సంవత్సరం నేను ఏప్రిల్లో సంప్రదించడం జరిగింది. నాకు మే నెలలో ఫిట్ చేశారండి. ఇప్పుడు గత 7 నెలల నుంచి బాగానే నడుస్తుందండి. ఇంతవరకు ఎలాంటి ఇబ్బంది లేదు. 25 సంవత్సరాల వ్యారంటీతో మనకు ఫిట్ చేశారండి. ఇబ్బంది ఏం లేదండి. మెయింటెనెన్స్ కూడా దీనికి చాలా తక్కువ అండి. ప్రతి ఒక్కరు ఫిట్ చేయించుకుని దీన్ని ఉపయోగించవచ్చు.
నా పేరు సాగర్ అండి. మా సంస్థ పేరు శ్రీ బాలాజీ solar ఎనర్జీస్. ఓరుగల్లు కేంద్రంగా 2011లో స్థాపించి 2013 నుండి మేము అన్ని రకాల solar ప్రభుత్వ స్కీములు చేస్తున్నాం. మన భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టిన PM Suryaghar Muft Bijli Yojana మన మార్చి 16 నుండి మన భారతదేశంలో స్టార్ట్ అయిందండి. ఈ స్కీమ్లో భాగంగా మనం ఇప్పటి వరకు npdcl అండ్ ఎస్పీడీసీఎల్ కలిపి 800 పైచిలుకు కస్టమర్లకు మన solar సిస్టమ్ పెట్టడం జరిగిందండి. npdcl పరిధిలో ఉన్న 244 కంపెనీలలో మన కంపెనీ మొదటి స్థానంలో ఈ రోజు 520 అప్లికేషన్తో మొదటి స్థానంలో ఉంది. దీనికి గాను ఆగస్టు 8 నాడు మేము మొదటి అవార్డు తీసుకోవడం జరిగిందండి. ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టే at home reception at Rashtrapathi Bhavan న్యూఢిల్లీలో కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్రం నుండి మా కస్టమర్ గారైన శ్రీ sirimalla rajendraprasad గారు సెలెక్ట్ కావడం మాకు ఎంతో సంతోషంగా ఉందండి.
ఇప్పుడు మీరు మడికొండలో మీ ఇంటి దగ్గర పెట్టుకున్నారు కదా solar ప్లాంట్, ఇది చూసి మళ్ళీ మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా solar ప్లాంట్ని చూసి పెట్టుకోవడం జరిగిందా? మరి
నేను పెట్టించుకున్న solar ప్లాంట్ని చూసి ఆకర్షితులయ్యి నా 6 నాకు తెలిసిన బంధు మిత్రులు పెట్టించుకున్నారండి. చాలా వాళ్ళకు కూడా వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉందని వాళ్ళు నాకు 2-3 సార్లు చాలా చెప్పారండి నాకు.
solar ప్లాంట్ను పెట్టుకుంటే దాదాపు 1,30,000 అయిందని అన్నారు కదా, సో ఇది ఏమైనా స్కీమ్ గిట్ల ఏమైనా వర్తించిందా?
Solar ప్రాజెక్ట్ 3 kV value అండి 2,14,000 అండి. ఇందులో మనకి solar సబ్సిడీ కింద central government నుంచి solar ఫిట్ చేసుకున్న ప్రతి ఒక్క ఇంటికి pm suraksha yojana కింద 78,000 సబ్సిడీ ఇస్తుంది central government ఆఫ్ ఇండియా. అంటే ఇప్పుడు మనం యాక్చువల్లీ మనకు 2,14,000 యాక్చువల్ విలువ అండి దానికి 3 kV సోలార్ది ప్రాజెక్టుది. కానీ మనకు ఆ సబ్సిడీ వచ్చిన తర్వాత అంటే మనం పెట్టిన పెట్టుబడి కేవలం 1,36,000 మాత్రమే. pm surya ghar yojana scheme అండి ఇది.
అంటే మీకు rashtrapathi bhavan నుంచి వెళ్ళి కూడా పిలుపు వచ్చిందని విన్నాం, ఎందుకు వచ్చిందండి?
pm suraksha yojana కింద భారతదేశంలో టోటల్ మొత్తం 5గురిని, దీంట్లో ఉత్తర భారతదేశం నుంచి 2, నార్త్ ఈస్ట్ నుంచి ఒకరు, సౌత్ ఇండియా నుంచి నేను, మొత్తం 5గురము ఎన్నికయ్యామండి. ఇది మెయిన్ ఏంటంటే 5గురిని 5 రకాలుగా డివిజన్ నుంచి తీసుకున్నారండి, 5 శాఖల నుంచి తీసుకున్నారు. దాంట్లో pm suraksha yojana స్కీమ్లో నేను army బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల తీసుకున్నాను. 16 సంవత్సరాలు ఇండియన్ army లో కష్టపడి వచ్చాను. ఆ గుర్తింపును ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా గుర్తుపెట్టుకొని central government వాళ్ళు నన్ను ఈ విధంగా నన్ను ఆహ్వానించినందుకు నేను వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.
మీరు ఇంతకుముందు army లో వర్క్ చేశారన్నారు కదా, ఎక్కడ చేశారు, ఎప్పుడు వెళ్ళారు army కి, ఎంతకాలం పనిచేశారు?
నేను 1992లో వెళ్ళానండి army లోకి. మొత్తం 16 సంవత్సరాలు సర్వీస్ చేసి 2008లో పదవి విరమణ పొంది మళ్ళీ 2009లో కెనరా బ్యాంక్లో నేను జాయిన్ అయ్యానండి. ప్రస్తుతం సర్వీస్ చేస్తున్నాను తాడ్వాయి బ్రాంచ్లో.
అంటే వివిధ శాఖల నుంచి వెళ్ళి ఎంచుకున్నారని అన్నారు కదా, ఏ శాఖల నుంచి వెళ్ళి ఎంచుకున్నారు, ఎంతమందిని రావాలని పిలుపునిచ్చారు?
దానిలో సుమారు ఒక farmer, ఒక బిజినెస్ మెన్, అలా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ అని చెప్పారండి. కరెక్ట్గా నాకు కూడా పూర్తిగా క్లియర్గా తెలియదండి. దాంట్లో army బ్యాక్గ్రౌండ్ అని మాత్రం నన్ను సెలెక్ట్ చేశారని మాత్రం నాకు తెలుసండి.
అంటే మీరు ఒక్కరే కాకుండా ఇంకెవరైనా వెళ్తున్నారా? ఎక్కడెక్కడి నుంచి వెళ్ళి వెళ్తున్నారు?
మొత్తం 5గురండి. ఒకరు అగర్తల, ఒకళ్ళు అహ్మదాబాద్, ఒకళ్ళు సూరత్, ఇంకా ఒకరు సమ్ కరెక్ట్గా ఐడియా లేదండి. మొత్తం 5గురు సార్. మన సౌత్ ఇండియా నుంచి మాత్రం నేను ఒక్కడినే సార్.
మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
నా కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం ఈ రూపంలో వచ్చిందని నా ఆనందానికి మాత్రం అవధులు లేవండి.
Rashtrapathi bhavan లో ఎట్ హోమ్ రిసెప్షన్ అనే దానికి మీకు ఆహ్వానం వచ్చింది కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఇది నా మెయిల్ వచ్చింది సార్. ఇది నాకు rashtrapathi bhavan నుంచి నాకు ఆహ్వాన పత్రిక వచ్చింది. దాంతోపాటు మెయిల్ కూడా నాకు పంపించారండి. నా ఆనందానికి అవధులు లేవండి. చాలా సంతోషం. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అంటే ఈ స్కీమ్ కింద కూడా మమ్మల్ని ఈ కేటగిరీలో మమ్మల్ని చూసి మమ్మల్ని అభినందించడం అనేది మాకు చాలా సంతోషకరం. మేము ఎప్పటికీ central government ఆఫ్ ఇండియాకి ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్.
సార్ మీరు ఎప్పుడు వెళ్తున్నారు సార్ మరి రాష్ట్రపతి భవన్కి?
ఈ నెల 25వ తారీఖు ఉదయం బయలుదేరుతున్నాం సార్. 26వ తారీఖు నాడు కార్యక్రమం చూసుకొని మళ్ళీ తిరిగి 28వ తారీఖు వస్తామండి.
ఓకే సార్, మీకు once again congratulation sir.
Thank you so much sir.